అల్లరి నరేష్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. షూటింగ్ మధ్యలోనే హడావిడిగా ఇంటికి బయలుదేరారు నరేష్. కితకితలు సినిమా నుంచి మంచి పాపులారిటీ తెచ్చుకున్న నరేష్ అప్పట్లో సినిమాలు కూడా సూపర్ హిట్ అయ్యేవి. సినిమాలకి కొంత గ్యాప్ తీసుకొని పెళ్లి చేసుకొని ఒక పాపతో ఫుల్ ఫ్యామిలీ లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత కమ్ బ్యాక్ ఇచ్చి ఉగ్రం అనే సినిమాతో సూపర్ హిట్ కొట్టారు. అయితే అల్లరి నరేష్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన తాతైన ఒకప్పటి star movie director E V V Satyanarayana తండ్రి ఈదర్ వెంకట్రావు. నరేష్ తాత ఈదర వెంకట్రావు తొంభై వయసులోనే కన్ను మూశారు. ఒకప్పుడు ఆయన బ్లాక్ బస్టర్స్ తీసిన డైరెక్టర్ ఈవీవి సత్యనారాయణ తండ్రి. ఆయన మంగళవారం ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకి వయసు మీద పడ్డంతో ఈ కారణంగా తుది విడిచారనే చెప్పాలి. ఈ విషయాన్ని స్వయంగా కుటుంబ సభ్యులు చెప్పుకోవచ్చు. దీంతో సినీ ఇండస్ట్రీ స్టార్స్ అంతా అల్లరి నరేష్ ఇంటికి వెళ్తున్నారు. అల్లరి నరేష్ ఫ్యామిలీది నిడదవోలు మండలం కోరుమామిడి గ్రామం. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకి ఈదర వెంకట్రావు గారి అంత్యక్రియలు తమ విలేజ్ లో నిర్వహించబోతున్నారు. ఒకప్పుడు స్టార్ డైరెక్టర్ గా రాణించిన ఈవీవి సత్యనారాయణ టాప్ హీరోలందరితోనూ సినిమాలు చేసి బ్లాక్ బస్టర్స్ అందించారు. ఆయన రెండు వేల పదకొండు జనవరి ఇరవై ఒకటిన క్యాన్సర్ తో కన్ను మూసారన్న విషయం మనకు తెలిసిందే. సరిగ్గా పదిహేనేళ్లకి ఒక్కరోజు ముందుగా ఈవీవి సత్యనారాయణ గారి తండ్రి చనిపోవడం గమనార్హమనే చెప్పాలి.